వీడు నేను ఎలక్షన్లో నిలబడితే నీ ఓటు ఎవరికి వేస్తావు? ఆ లుక్కేరా, భయపడకుండా చెప్ప.
నువ్వు నీ కొడుకే నిలబడాలా? నేను నిలబడ.
ముందు నువ్వు స్టడీగా నిలబడ. అరే కోతి మొహోడా, ఇట్రా.
అయ్యా వస్తున్నా.
నిన్నే.
చెప్పండి.
నేను ఏకగ్రీవంగా గెలిచినాడిని.
అయ్యా.
వీడు 70,000 ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఇప్పుడు శివ ఎవరికి పలుకుబడి ఎక్కువ?
అయ్యా, చిన్నయ్య గారికి 70,000 ఓట్లు ఎక్కువ వచ్చాయి, మీకెన్ని వచ్చాయి?
తెలివి తక్కువ దద్దమ్మ, నేను ఏకగ్రీవంగా గెలిచాను రా.
మీరు గెలిచినప్పుడు మీకు ఎన్ని ఓట్లు వచ్చాయి?
ఏకగ్రీవంగా గెలవడం అంటే అసలు ఎలక్షన్ జరగకుండా ఒక్కరు కూడా ఓటేయకుండా గెలవడం.
అంటే మీ ఒక్కరు కూడా ఓటేయలేదా?
అరే
మీకేనండి.
అబ్బో, ఫుల్ మందు పార్టీ.
హాయ్ రా.
అరే నా మనవడు వచ్చాడు.
అరే రోజు ఇలాగే ఉంటుందారా?
ముసుకురా, శనివారం మాత్రం ఇలా ఉంటుంది.
అసలు ఎక్కడికి వచ్చావు?
అంటే ఇదే మా ఇల్లు. మన
హరి వచ్చావా?
హలో
రే నా మనవడు వచ్చాడు రా. ఇప్పుడు రండి చూసుకుందా.
హలో, చేయండి. హరి, ఎవరతను?
నేనెవరా? 1963లో ఏకగ్రీవంగా గెలిచిన వాడిని. నా తాత, నేను ఇడికి మనవాడిని. రారా తాత రా.
తాతయ్య, మనం అటు వెళ్ళి మందేద్దాం రండి.
వెళ్దామా? వాళ్ళే మా అమ్మ నాన్న. కాస్త బిజీగా ఉన్నట్టున్నారు.
లైట్.
Cheers.
Cheers.
ఇప్పుడు బస్సు ఉందా? నేను వెంటనే ఊరు వెళ్ళిపోవాలంతే.
అంటే అంటే సాటర్డే నైట్స్ మాత్రం ఇలాగ ఉంటుంది, లేకపోతే మా ఇల్లు ఒక గుడి. నిజం.
సాటర్డే అయితే ఏంటి? గుళ్ళో ఎవరైనా మందు తాగుతారా? నాకేం చెప్పదు హరి, నేను విన్ను.
అలా కాదు.
హాయ్ నీలాంబరి, ఇది నీ ప్రాబ్లం కాదు, నా ప్రాబ్లం. నేను డీల్ చేస్తాను, రండి.
హరి,
రా,
వెళ్ళు.
హరి ఏంటి?
నేను డీల్ చేస్తా కదా.
హరి, రేయ్ హరి, తాతయ్య పిలుస్తున్నాడు రా.
పదండి, మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. హరి హరి బాయ్. రండి రండి రండి, పదండి పదండి.
రా.
వస్తున్నా. రే రే, తాగింది చాలరా. రే పెట్టకడా.
రేయ్, ఇక్కడ బాగుందా?
రే
ఇక్కడ బాగుంది, లోపల వద్దు.
ఓ, వచ్చిన రోజే సాటర్డే అవ్వాలా?
ఎంత బాగుందో తెలుసా?
తాత.
రేయ్, నువ్వు ఎమ్మెల్యే అయితే నిన్ను ఎక్స్ఎమ్మెల్యే రా, యునామినస్ గా గెలిచాను రా. నిన్ను వదిలిపెట్టాను రా ఈరోజు. ఇక్కడ దాక్కుంటే వదులుతాననుకున్నావా?
ఎప్పుడు ఇలా ఎమ్మెల్యేగానే ఉంటే ఎలా నాన్నా? నువ్వు మంత్రి అయితేనే కదా నాకు ఊరికి గౌరవం పెరుగుతుంది. వచ్చే మంత్రివర్గ విస్తరణలో నువ్వు మంత్రి అవ్వాలి.
గుడి పేరెత్తితేనే చిరుబుర్లాడేవాడివి, ఇప్పుడు ఇలా అందరినీ కట్టకట్టుకుని గుడికి తీసుకొచ్చావు. ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయని భయం పుట్టుకొచ్చిందా?
భయం కాదు బావా, మనసుకి సంతోషం ప్రశాంతత దొరికాయి. వెంటనే గుడికి రావాలనిపించింది, అందుకని.
ఆహా,
నమస్కారం అయ్యా.
నమస్కారం పంతులు గారు, ఎలా ఉన్నారు?
అయ్యా మీరా? నమ్మలేకపోతున్నానండి.
అంతా దేవుడి దయ.
ఎన్ని సంవత్సరాలైందండి మీరు గుడివైపు వచ్చి?
అవునండి, ఇన్నేళ్లకి ఆ దేవుడు నన్ను కరుణించాడు.
అంటే ఇంట్లో ఏదో శుభకార్యం జరిగిందన్నమాట.
మీరు కూడా బాగా మొక్కుకోండి.
అవునవును.
మీరు వెళ్తూ ఉండండి, నేను వస్తాను.
మీలాంటి మంచి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడు మంచి చేస్తాడండి.
మీ అందరితో కలిసి గుడికి రావడం చాలా సంతోషంగా ఉంది.
నా అల్లుడు హరి నాకు దైవంతో సమానం. చనిపోయిందనుకున్నా నా రెండవ కూతుర్ని తిరిగి ప్రాణాలతో అప్పగించిన నా అల్లుడు నాకు దైవం కాక మరేమవుతాడు? ఇన్నాళ్ళు నేను లేడనుకున్న ఆ దేవుడి మీద విశ్వాసం కలగడానికి కారణం కూడా మా అల్లుడు హరే. బాయ్ బాయ్ నాన్న, బాయ్ మా. ఏ జాగ్రత్త, పడిపోతారు, జాగ్రత్త.
Uncle coffee. Uncle మీకు ఇష్టమైన ఫిల్టర్ కాఫీ. అంకుల్ చక్కెర వేయకుండా తెచ్చాను. నాన్నా.
హరిత, నువ్వు ప్రేమగా నాన్న అనడంతో చక్కెర వేయని కాఫీ కూడా తియ్యగా మారిపోయిందమ్మా.
నేను ఇక్కడే ఉన్నాను.
ఓ, మీరు ఇక్కడే ఉన్నారా? Coffee aunty.
హరిత, నన్ను నాన్న అని పిలిచావు, మరి?
అమ్మా.
అమ్మా.
నాన్న మీకు హ్యాపీ న్యూస్. కాఫీయే కాదు, ఈరోజు వంట కూడా నేనే చేస్తున్నాను.
Oh, that's great, very good.
నన్ను అమ్మా అని పిలిచింది.
నన్ను నాన్న అని పిలిచింది.
నన్ను అమ్మా అమ్మా అని కాకుండా మమ్మీ అని పిలిచుండాల్సింది.
శకు, ఇంగ్లీషా ముఖ్యం? మన కోసం ఆ అమ్మాయి వంట కూడా చేస్తుంటే. కిచెన్లో ఉల్లిపాయలుంటాయిగా,
కోస్తే కళ్ళలో నీళ్లొస్తాయేమో.
సిలిండరు, గ్యాస్ స్టవ్ ఉంటాయి.
ఆన్ చేస్తే ఫైర్ అవుద్దేమో.
స్టాప్! సీతా,
ఏమైందన్నయ్య?
ఈరోజు ఇంట్లో ఎవరు వంట చేయకూడదు.
ఏమైంది? వంట ఎందుకొద్దు?
వద్దని చెప్పానా అంతే, ఇంకేం అడగొద్దు.
నాన్న, వంట చేయకపోతే అందరూ ఎలా తింటారు? నాకు అసలు ఆకలిగా ఉంది.
దీనికి ఎప్పుడు తిండి గొడవే. హోటల్కి ఫోన్ చేస్తే భోజనం వస్తుంది కదమ్మా. వంట చేయొద్దు.
వద్దు వద్దు, ఈ రోజు ఎవరు వంట చేయొద్దు. ఈ ఒక్క రోజైనా అందరం మంచి భోజనం తినొచ్చు హోటల్ నుంచి తెప్పించి.
అంటే మేమెప్పుడు వంట సరిగ్గా చేయలేదా?
అలా కాదు నాన్న, నేను ఫోన్ చేయనా?
ఆహా, రండి రండి కాబోయే ఎమ్మెల్యే గారు. ఓ బాగున్నావమ్మా.
మీ నోటితో మీరు నన్ను ఎమ్మెల్యే అని పిలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే క్యాండిడేట్ నేనే కదా?
నేను ఒకసారి మాటిచ్చానంటే వెనక్కి తీసుకోను. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు మా చిన్నమ్మాయి హరితను పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చిన విషయం ఈ ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. ఏం లేదు, చిన్న సర్ప్రైజ్. ఏ సీను నువ్వు కేశవ్కు కంపెనీ.
అంకుల్, లోపల చిన్న పనుంది అంకుల్.
ఏ అవన్నీ తర్వాత చూసుకోవచ్చు, వెళ్ళు. వీడు సీను మా హరికి మంచి ఫ్రెండ్, చాలా మంచోడు.
రండి.
అవును.
నువ్వేం మొహమాట పడకరా.
అదిగో మా అమ్మాయి.
ఏంటన్నయ్య, వాళ్ళకి నీలాంబరి తెలీదా? కొత్తగా పరిచయం చేస్తున్నావు.
Hello hello hello, welcome welcome. Hi man, how are you?
Fine aunty.
హరితమ్మా, ఈ కాఫీ తీసుకెళ్ళి అందరికీ ఇవ్వు.
నేనా? మీరే ఇవ్వండమ్మా ప్లీజ్.
అయ్యో, ఎస్పెషల్లీ ఇది నువ్వే ఇవ్వాలి, అదే ఈ విలేజ్ కష్టం.
కష్టమా?
అయ్యో, ఇదే విలేజ్ పద్ధతులు అలవాట్లని చెప్తున్నాను. ఇదొకటి నా బుర్ర తినడానికి. నువ్వు తీసుకోమ్మా. స్లో.
సీను కూర్చో కూర్చో.
Hello uncle.
నాన్న, ఇద్దరు అమ్మాయిలు బాగున్నారు నాన్న.
ముందు ఒక నియోజకవర్గంలో గెలువు, ఆ తరువాత రెండో దాని గురించి ఆలోచిద్దాం.
సరే నాన్న.
ఎరా అప్పలనాయుడు, ఏమిటి విశేషం? కారణం లేకుండా నువ్వు రావు కదా, ఏం తీసుకెళ్ళడానికి వచ్చావు?
కరెక్ట్గా చెప్పారు. మీ మనవరాల్ని మా వాడికిచ్చి పెళ్లి చేసి మాతో పాటు తీసుకెళ్దామని వచ్చాం.
నువ్వు వచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చింది. నీలాంబరి పుట్టింది మా అబ్బాయి హరి కోసమే.
బావా, అది
అన్నయ్య గారు, మీకు తెలీదా? తెలిసి ఇలా సంబంధం అడగడానికి రావచ్చా?
రాజకీయాల్లో పోటీపడి గెలవలేనని తెలిసి కొత్త పథకంతో వచ్చావా?
అయ్యా, ఇప్పటి వరకు మా ఇంటికొచ్చిన వారిని పొమ్మని చెప్పింది లేదు. ఇప్పుడు ఆ మాట మా నోటితో చెప్పించకండి ప్లీజ్.
చెప్పాను కదా, వీడి జీవితమే రాజకీయం. రేయ్, నువ్వింకా మారవా?
దయచేసి మాట్లాడడం ఆపుతారా? వాళ్లుగా రాలేదు, నేను పిలిస్తే వచ్చారు. ఈ సంబంధం నేను తీసుకున్న నిర్ణయం.
సీత, విన్నావా? ఇక మనకి ఇంటితో ఏం పని? బయలుదేరు.
ఏ బావా కూర్చో, నేను చెప్పేది విను. నీలాంబరి హరికే, నా రెండవ కూతురు కాదంబరిని కేశవ్కిచ్చి చెయ్యాలని నిర్ణయించుకున్నాను. అంతే. ఏంటమ్మా నువ్వు కూడా?